కోపం కొంచెం కూడా రావట్లేదా?
హలో అండి, నేనైతే పనస గింజల కూర వండుతాను ఇప్పుడు. పనస గింజలు
ఎందుకు రాదు పిన్ని?
ఒక కాయకెళ్ళిన గింజలు వేంపుకున్న ఫస్ట్ వేంపి పొట్టు తీసిన, ఇట్లా పొట్టు తీసుకోవాలి.
వాడి చేతుల్ని ఆ మాటలోనే నరికేయాలి అనిపించింది. అక్కడికక్కడే నిలువునా వాడిని కాల్చేయాలనిపించింది. మరి అంత కోపం ఉన్నప్పుడు అల్లుడు గారు నక్షత్రాన్ని మెళ్ళో తాళి ఉంచుకో అని చెప్పినప్పుడు మాట్లాడలేదే?
పొట్టు తీసుకుంటే ఇట్లా వెళ్ళింది గింజ.
మాట్లాడచ్చు పిన్ని. తిమ్మిని పంపించేసి బావ చేత ఈ పెళ్లి చెల్లి ముందునే ఒప్పించేయచ్చు. ఆ, నాకు తెలుసు కదా నీకు ఆ తెలివి ఉంది. లేదో కావాలి తాళి నక్షత్ర మెళ్ళో ఉండడం మంచిదే అనుకున్నావు సరే, మరి ఆ చెల్లిగాడితో నక్షత్ర కాపురం చేయడం కూడా మంచిదే అనుకుంటున్నావా ఏంటి? చిచి, వాడితో నా నక్షత్ర కాపురం చేయడమా? చెయ్యాలేమో అనుకుని మన నక్షత్ర తన గదిలో పడి వెక్కి వెక్కి ఏడుస్తుందమ్మాయి.
ఇట్లా సగం ముక్కలు కోసుకోవాలి. ఇట్లా బాదం పప్పు కదా
ఏడవమా, కొన్నాళ్ళు కాదమ్మా. ముందు ఆ భూమిని అంతం చేయాలంటే ఒక్కగా
వక్కలు చేసినట్టు
లేదు కదా కరెంట్ వచ్చినట్టు.
మారిపోతుంది. మీ అందరికీ కాదు.
అన్ని ముక్కలు చేసిన చిన్న చిన్న ముక్కలు. ఇప్పుడు పనస గింజల కూర పొయ్యి మీద వేసుకుందాం. కావాల్సినవి కావాల్సినవి చూపించుతా.
కాసేపు వంట చేస్తారు.
పనస గింజల కూర చాలా టేస్ట్ ఉంటుందండి. ఏమన్నా పనస గింజలు దొరికితే మాత్రం, పనసకాయ దొరికితే కాయను కోసుకొని తిని గింజలు పడేయకండి, పక్కకు పెట్టుకోండి. మంచిగా కడిగి శుభ్రం చేసుకొని వేంపుకోండి. వేంపి వీటిని ముక్కలు కోసుకొని ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం, తగినంత కారం, ఉప్పు వేసుకొని కూర వండుకోండి. సేమ్ మటన్ చికెన్ కూరలాగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు వండిన తింటాను, చాలా టేస్ట్ ఉన్నదండి. మీరు కూడా పనసకాయ ఎప్పుడన్నా కొనుకొచ్చుకుంటే గింజలు పడేయకుండా వండుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎట్లా వండాలో మొత్తం పెట్టిన, ఈ వీడియో మొత్తం చూడండి. బాయ్.
తిరిగి డబ్బు ఇవ్వడానికి వచ్చానండి.
హలో అండి, ఇక సొరకాయ చట్నీ అయితే చేస్తాను నేను దోశల మీదకి.
ఈ గంగ ఎవరెవరో మంచివారు, ఎవరెవరు మాయగాడు.
నీ తప్పేం లేదమ్మా. నిజానికి నువ్వు చాలా మంచిదానివి.
పొట్టు గీక్కుంటా చిన్న ముక్క తీసుకున్నా.
ఆ, నీ పేరేంటమ్మా?
గంగ.
గంగ.
సొరకాయ అయితే పొట్టు పీకి చిన్న ముక్కలు కోసుకున్న. వీటిని నూనెలో వేపుతా. పచ్చిమిర్చి, టమాటా ఇవి. బాయ్ అండి. ఒక గిన్నెలో రెండు పావులంత నూనె పోసుకున్న. నూనె పొయ్యి మీద పెట్టుకున్న. ఒక చిన్న ఉల్లిగడ్డ కోసుకున్న, ఒక పచ్చిమిర్చి కోసుకున్న,
మన ఇంటికి వచ్చాను.
ఒక చిన్న టమాటా,
మీకు
ఉల్లిగడ్డ తాలింపుకి వేసుకున్న, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం అల్లం పేస్టు.
నీ కంటికి వాళ్ళు కనిపిస్తారు.
ఇప్పుడు పనస గింజలు ముక్కలు చేసుకొని వేస్తాను. కొంచెం పసుపు, కొంచెం కారం. కారం ఎవరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు, కారాన్ని లెక్క కాదు. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా, ఇప్పుడు కొంచెం ఉప్పు సరిపడా, కొన్ని వాటర్ వేసుకుందాం. కొంచెం పచ్చి అల్లం పేస్టు, కొంచెం గరం మసాలా, కొంచెం పచ్చి ధనియాల పౌడరు. పనస గింజల కూర రెడీ. తింటే బాగా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.